యాగంటి శివభక్తులకు పవిత్రమైన పుణ్యక్షేత్రం. కానీ ఇక్కడ ఉన్న నంది విగ్రహం ఒక రహస్యమే. సామాన్యంగా దేవాలయాలలో నంది శివుడి వైపు చూస్తున్నట్టు ఉంటాడు. కానీ ఇక్కడ స్వామివారి గర్భగుడికి నందీశ్వరుడు ఎందుకు ఎదురుగా లేరు? ఎందుకంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి భవిష్య వాక్యంలో కలియుగం 5000 ఏళ్ల నాటికి ఈ నందీశ్వరుడు లేచి రంకె వేస్తారు అని చెప్పారు. ఈ నందీశ్వరుడు లేచేసరికి శివుడికి ఎదురుగా వస్తాడంట. ఇప్పటికీ ఈ విగ్రహం పరిమాణం పెరుగుతుందని శాస్త్రవేత్తలే చెబుతున్నారు. ఈ నందీశ్వరుడు పూజలు అందుకోవడానికి ఉన్న విగ్రహం ఒకటే కాదు, కాలజ్ఞానం కోసం ఉద్భవించినటువంటి ఒక శక్తి. ఈ యాగంటి క్షేత్రంలో ఉన్నటువంటి మొక్కలొక్కటే కాదు పెరుగుతున్నది, ఇక్కడ ఈ నందీశ్వరుడు కూడా రోజు రోజుకి పెరుగుతానే ఉన్నాడు. దీనికి ఆధారాలు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో కొద్దిగా ఉన్న ఈ విగ్రహం ఇప్పుడు కంటి ముందే పెరుగుతూ పర్వతంలా అయింది. బసవేశ్వరుడు పెరుగుతున్నాడని వేదాలు చెప్పిన మాట కాదు, కాలజ్ఞానంలో చెప్పినటువంటి నిజం. ఈ నందీశ్వరుని చూసేందుకు రోజులు పడతాయేమో కానీ ఒక్కసారి చూస్తే జన్మలో మర్చిపోరు. ప్రాణమున్న ఈ నందీశ్వరుడికి మన మనసులో ఏదైనా అనుకోని